దేవునికి అలాగే మన సంఘ అయిన జానంకులకి కృతజ్ఞతలు తెలియపరుతున్నా తెలియపరచుకుంటున్నాను. అందరికీ వందనాలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మొదటి తారీఖు వస్తే గుండెలో గుబులు పడుతుంటుందండి. ఎందుకంటే అంకుల్ పిలుస్తాడు, పిలిచి ఈరోజు ఈరోజు ఈ సంవత్సరంలో మీరు ఏ వాగ్దానం తీసుకుంటారని చెప్పేసి అడుగుతుంటే కూర్చోన్న మాకు ఒళ్ళంతా షివరింగ్ వచ్చేస్తుంది. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చెప్పేస్తా ఉన్నాము, చెప్పేసిన తర్వాత దాని గురించి పట్టించుకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నాం. గత సంవత్సరంలో నేను ఒక వాగ్దానం తీసుకున్నాను. అదేంటంటే సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి అనే ఒక వాగ్దానం తీసుకున్నా. నాకు చాలా బాగా గుర్తుంది. అయితే తీసుకున్న ఒక మూడు నాలుగు నెలలకు చాలా బాగుంది, తర్వాత దాని గురించి మర్చిపోయా. పరిస్థితి ఏంటి? సంఘం ముందు నేను ఒక వాగ్దానం తీసుకున్నానంటే క్రీస్తు దగ్గర వాగ్దానం తీసుకున్నట్టే, దాన్ని మర్చిపోయా. కానీ ఈ సంవత్సరం అలా కాకుండా ఖచ్చితంగా నేను ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే, ఆదివారం వస్తే మన మెయిన్ సంఘంలో కనిపించాలి, ప్రతి ఒక్కరికి నేను కనిపించాలనే వాగ్దానం తీసుకుంటున్నా. ఖచ్చితంగా దీని మీద నేను నిలబడాలని, ఖచ్చితత్వం కలిగి క్రీస్తు కోసం క్రీస్తు సేవలో బ్రతకాలని మీరందరూ నా కోసం ప్రార్థించండి. మీరందరికీ ఒక మాట ఇస్తున్నా, నేను కానీ ఈ సంఘంలో కనిపించకపోతే మీరు నన్ను ప్రశ్నించాలి. ప్రశ్నించినప్పుడే నాకు భయం వేస్తుంది. నేను తీసుకున్న వాగ్దానం మీద నేను నిలబడున్నానా లేదా అనేది అప్పుడు నాకు అర్థమవుతుంది. కాబట్టి మీరందరూ నా కోసం ప్రార్థించండి. నా ఆత్మీయ స్థితిలో, విశ్వాస జీవితంలో నేను ఇంకా బలపరచబడాలని, ప్రభు సేవలో వాడబడాలని మీరందరూ మీ ప్రార్థనలో ఏ మీరు మీ జ్ఞాపకం చేసుకోండి. ఈ అవకాశం ఇచ్చిన ఆ దేవాది దేవునికి, అంకులకి ప్రత్యేకంగా వందనాలు. Thank you.